Rayadurgam police station పరిధిలో డ్రోన్ సేవలు వినియోగించనున్నట్లు సీఐ జయనాయక్ తెలియజేశారు. అనంతపురం జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు డ్రోన్ సేవలను జిల్లా ఎస్పీ జగదీష్ నూతనంగా ప్రవేశపెట్టారన్నారు. అందులో భాగంగా రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్లో ఒకటి, రూరల్ సర్కిల్ పరిధిలో ఒకటి డ్రోన్ కేటాయించినట్లు తెలిపారు. బుధవారం సాయంత్రం స్థానిక పోలీస్ స్టేషన్లో వీటి వినియోగంపై స్థానిక సిబ్బందికి సిఐ ఆధ్వర్యంలో శిక్షణ ఇచ్చారు. అసాంఘిక కార్యకలాపాల నియంత్రణకు సభలు, సమావేశాలు, క్రైమ్ సంఘటనలు, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ప్రదేశాల్లో వీటిని ఉపయోగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డీరేహాల్, బొమ్మనహాల్, గుమ్మగట్ట ఎస్ఐలు గురుప్రసాద్ రెడ్డి, నబీ రసూల్, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆబ్జెక్ట్ ఉందని అర్థం అది.
ఇది ఇది రెండు ఆన్ చేస్తే రెండు ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతాయి.
బ్యాక్ నుంచి ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ చేసినా కాబట్టి కనెక్ట్ అవుతాయి. పైకి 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 అంటే పైకి, బ్యాక్ అంటే బ్యాక్ వస్తుంది. కిందికి కిందికి సార్, రైట్ సైడ్ ఉంది. ఆ డ్రోన్ ఆ పక్క
Okay okay
నడుస్తుందంటే ఆబ్జెక్ట్ ఉందని చూడు.
right sir.
వస్తాయి కదా, వస్తాయి సార్.
పోలీస్ సిబ్బందికి డ్రోన్ వాడకంపై ట్రైనర్ అవగాహన కల్పించారు.
పోయి కలిసిన వాళ్ళేనా?
ఇట్లానే వచ్చేసి నీకు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.